Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో పేపర్ పాపడ్ రెసిపీ. ఇవి చూడడానికి సన్నగా పేపర్ లాగా ఉంటాయి కాబట్టి వీటిని పేపర్ పాపడ్ అంటారనమాట. చూసినారు కదా ఎంత సన్నగా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. అయితే వీటిని మనం ఆయిల్లో వేసుకుంటే మాత్రం అట్లా డబల్ అయిపోతాయి అనమాట. చాలా చాలా సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చేస్తాయి ఈ పాపడాలు అయితే. వీటిని చేసుకోవడానికి మనకి ఎండతో పని లేదు, ఉడికించే పని లేదు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కానీ మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ పేపర్ పాపడ్ చేసుకోవడానికి ముందుగా మనం సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే 1 కప్ వరకు సగ్గుబియ్యం తీసేసుకొని నేను అట్లా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి వాటిలో వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను. అంటే ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని 2 అవర్స్ పాటు నానబెట్టాలి. అవి నాని మనకి డబల్ సైజ్ అయిపోతాయి అనమాట. చూసినారు కదా, 2 అవర్స్ తర్వాత ఆ వాటర్ అంతా పీల్ చేసుకొని అవి డబల్ అయిపోయినాయి. సో దాంట్లోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 1 కప్ వాటర్ అయింది కదా, ఇప్పుడు ఇంకొక 5 కప్స్ వాటర్ని వేరే గిన్నెలో పోసుకొని ఆ వాటర్ బాగా మరిగించాలి స్టవ్ మీద పెట్టి. ఆ వాటర్ మంచి మరిగిన తర్వాత ఆ నీళ్ళని తీసుకొని ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యంలోకి పోసేసేయాలి. అంతే, అట్లా మంచిగా అవి నానిపోతాయి మనకి. పొద్దున వరకు పెట్టేసేయాలన్నమాట. నైట్ చేసుకోవాలి ఇది, లేదా మార్నింగ్ చేసుకున్న మనం ఒక 10 అవర్స్ అట్లా నానబెట్టేసేయాలన్నమాట వేడి నీళ్ళు పోసేసి. సో చూసినారు కదా, మనకి అది ఉడికించినట్టే అయిపోయింది పొద్దున వరకు. అంటే మనకి ఎంత బాగా నానితే ఆ సగ్గుబియ్యం అనేది అట్లా డబుల్ త్రిబుల్ అయిపోతుంది అనమాట. సో అట్లా నానిన తర్వాత మనం దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ స్పూనే వేస్తున్నాను నేను. తర్వాత దీన్ని మంచి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసినారు కదా, దాన్ని ఫైన్గా అట్లా పేస్ట్ చేసేసుకోవాలి మంచిగా. ఒక 2 మినిట్స్లో మనకి అయిపోతుంది. కొంచెం మనకి అది చిక్కగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు గ్రైండ్ చేసిన తర్వాత. సో అంతే, అట్లా దాన్ని చేసేసి మనం కవర్ పైన అట్లా వడియాల్లాగా వేసేసుకోవాలి. చిన్న చిన్న పాపడ్స్ వేసేసుకోవాలి. అవి ఎంత ఎక్కువ వేసినా కానీ పేపర్ లాగానే వచ్చేస్తాయి అనమాట. మరి మనకి ఇంకొంచెం గట్టిగా కావాలనుకోండి, అంటే కొంచెం లావుగా, సో ఇంకొంచెం పిండిని కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి ఇక్కడ వేసిన క్వాంటిటీ ఎక్కువనే ఉంది కానీ అవి చూడ్డానికి మనకి ఎక్కువగా అనిపిస్తుంది, కానీ అవి ఆరిపోయిన తర్వాత చాలా సన్నగా అయిపోతుంది. సో మనం కొంచెం మరీ సన్నగా చేస్తే మరీ పేపర్ లాగా అయిపోతుంది అనమాట, ఎగిరిపోతాయి గాలికి. <laughs> సో చూస్తున్నారు కదా, ఇవి ఫ్యాన్ గాలికి నేను ఇంట్లో పెట్టేసినాను. సో కొంచెంసేపటి తర్వాత అవి కొంచెం ఇట్లా మనం తీసి ఉల్టా చేసేసుకోవాలి. చూస్తున్నారా, అట్లా చేసేస్తే మనకి ఇంకా తొందరగా ఆరిపోతాయి అనమాట. మార్నింగ్ చేసిన నేను ఈవినింగ్ 5 వరకు మంచిగా ఆరిపోయినాయి ఇవైతే. చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత ఎంత సన్నగా ట్రాన్స్పరెంట్గానే మనం పిండి క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కొంచెం లావు వస్తాయి. అంతే, చాలా ఈజీగా ఒక్క రోజులో మనం ఫ్యాన్ గాలికి ఇంట్లో చేసుకునే ఈ పేపర్ పాపడ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా అవి డబల్ అయిపోతున్నాయి.
సగ్గుబియ్యంతో చాలా రకాల వడియాలు చేసుకోవచ్చు, కానీ అన్నిటికంటే ఈజీ ప్రాసెస్ అయితే ఇదే అన్నమాట. అసలు ఉడికించె పని లేదు, మనకి ఎండతో పని లేదు, ఇంకా ఆరిపోవడం కూడా చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. వీటిని చేయడం ఎంత ఈజీయో తినడం అంతకంటే ఈజీ. ఎందుకంటే నోట్లో పెట్టుకుంటే మనకు నమిలే పని కూడా లేదు, అవే కరిగిపోతాయి అన్నమాట. అంత సూపర్ సాఫ్ట్ అండ్ క్రిస్పీగా ఉండే ఈ సగ్గుబియ్యం వడియాలని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మీకు వీడియో నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.